మేషరాశి వారికి జూన్ నెలలో జరగబోయేది ఇదే. మీకు అతిపెద్ద లాటరీ అనేది తగలబోతుంది. సాక్షాత్తు శనిదేవుని అనుగ్రహం మీ మీద కలగబోతుంది. ఇక ప్రతి ఒక్క దేవుడి యొక్క చూపు మీ మీదే. అవునండి, దీనితో పాటు మీకు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా ఉంటుంది. ఏ విధంగా లోటు కలుగుతుంది, అలాగే ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, అలాగే మీతో పాటు మిమ్మల్ని నమ్ముకొని మీతోనే ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి నాశనం చేయాలని చెప్పి కోరుకుంటున్న మీ శత్రువులు ఎవరు, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక తక్షణమే అన్ని పనులు ఆపేసి ఫస్ట్ ఈ వీడియోని చూడండి. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, రాబోయే సమయంలో మీకు అతిపెద్ద మోతాదులో లాటరీ అనేది తగలబోతుంది. నిజంగానే మీకు లాటరీలో డబ్బు అనేది రాబోతుంది. అది కూడా పెద్ద మోతాదులో అనేది రాబోతుంది. ఒకప్పుడు మీ డబ్బులు ఎంతో స్థిరంగా ఉండేవి, కానీ ఇప్పుడు మీకు వచ్చిందా చిన్నగా డబ్బుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాయి. మీరు ఎంతో మంచిగా ఆదాయం చేసుకుంటున్న డబ్బుతో సహా ప్రతి ఒక్కటి మీకు కాస్త లాస్ అయిపోవడం మూలాన డబ్బుకు సంబంధించి ఇప్పుడు మీరు చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇక ఇక్కడి నుంచి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం మీకు డబ్బు దొరకబోతుంది. ఇక దానికి తోడు ఎలా అయితే మీరు మంచి స్టేజ్కి రాబోతున్నారు, మీతో పాటు మీ శత్రువులు కూడా షాక్ అవుతారు. వాళ్ళు ఎంతసేపటికి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా మీరు ఎక్కువగా ఎదుగుతున్నారు అనేది మాత్రం చూస్తారు. వారి పనులు ఆపి అయినా సరే కంప్లీట్గా దృష్టి మీ మీద పెట్టుకుంటారు. కనుక మిమ్మల్ని నాశనం చేయాలని, మీరు ఎదగకూడదని చెప్పేసి, మీకు సక్సెస్ అనేది రాకూడదని చెప్పేసి కంప్లీట్గా ఫోకస్ అనేది మీ మీద పెట్టారు. ఈ ముగ్గురు మనుషులే. ఈ ముగ్గురు మనుషులు ఎవరు, వాళ్ళ పేర్లు దేనితో స్టార్ట్ అవుతాయో, మీరు వారిని ఎలా గుర్తుపట్టగలరు, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో ఈ ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉంటూ వాళ్ళు ఎంతసేపటికి మీ మీద నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి చిన్న చిన్న కుట్రలు కుతంత్రాలు కూడా చేస్తూ ఉన్నారు. వాటి మూలాన మీకు చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దాని మూలంగా మీకు అయ్యో పనులు కూడా అవ్వకుండా ఆగిపోతున్నాయి, మీకే ఎందుకు ఇలా జరుగుతుంది, మనం ప్రతి ఒక్కటి చాలా ఆచితూచి అలాగే కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఈ వర్క్ స్టార్ట్ చేస్తాం కదా, అయితే ఎక్కడ మనకి లోటు అనేది ఉండిపోతుంది, ఎందుకు మనకి సక్సెస్ అనేది రావట్లేదు, మనం అనుకున్న దానికి రివర్స్ ఎందుకు అవుతుందని చెప్పేసి మీరు మాత్రం ఆలోచిస్తారు. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే వీరు మీ పక్కనే ఉంటూనే మీ గురించి అన్నీ తెలుసుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఎంతో ఎక్కువగా నమ్మకంగా మీ పక్కన ఉంటూనే మీకు ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారు. మీరు మాత్రం మిత్రులని మర్చిపోయారు, కానీ వాళ్ళు మాత్రం మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీ వెనకే పడుతూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎన్నో రకాలుగా ప్లాన్ చేసి మరీ మిమ్మల్ని ఇబ్బంది అనేది పెట్టాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇకపోతే మనీ అనేది మీరు ఏదైతే దాచిపెట్టుకొని మంచిగా మీరు స్టేబుల్గా పెట్టుకున్న మనీ కూడా చాలా రకాలుగా వేస్ట్ అనేది అయిపోతుంది. మీరు పెట్టిన పెట్టుబడి రాకపోవడం, మీరు ఎవరికైనా సహాయం చేస్తే అది తిరిగి రాకపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూనే మీరు కన్న కలలన్నీ కూడా ఆగిపోతాయి. కానీ మీరు ఎంతో మంచి మనసు కలిగి ఉన్నారు కాబట్టి మళ్ళీ మీకు మంచి అనేది తిరిగి వస్తుంది. మన కర్మ ఫలాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మంచి అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దానితో పాటు మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం అతిపెద్ద బాధాకరం. ఫ్యామిలీ మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవడం వల్ల, అర్థం చేసుకోకపోవడం వలన మిమ్మల్ని మీరు ఎంతో తక్కువగా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. అయితే ఫ్రెండ్స్, మీరు ఇంకా అలా అనుకోవడం ఆపేయండి. ఎందుకంటే మీకంటూ మంచి రోజులు వచ్చాయి. మీరు ఎంత ఎక్కువ అయితే అవతలి వాళ్ళ విషయంలో దూరి వాళ్ళకి సలహాలు ఇవ్వాలని చెప్పేసి అనుకోకుండా గమ్మున ఉంటారో అప్పుడు మీకు మంచి అనేది జరుగుతుంది. ఎవరి పనులు వాళ్ళు చూసుకోవాలి. మీరు మంచితనానికి పోయి మీకు చెడు చేసిన వారికి కూడా క్షమించి గుణం పెట్టుకొని అవతల వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇక మిమ్మల్ని ఎప్పటికీ ఎవరూ కూడా బాగుపరచలేరు. శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో ఇదే చెప్పాడు. మనకంటూ హాని కలిగించినప్పుడు మనస్ఫూర్తిగా వారిని క్షమించండి, కానీ మళ్ళీ అటువంటి మనుషులతో పాటు ఎటువంటి లావాదేవీలు, ఎటువంటి బంధాలు కానీ పెట్టుకోవద్దు. ఎలా అంటే టిట్ ఫర్ టాట్ లాగా ఎప్పుడు కూడా ఎప్పటిదాకా అయితే మనం ఉండమో అప్పటిదాకా మన జీవితంలో చెడుకు కారణం మనమే అవుతామని మీరు మంచితనానికి పోయి వాటిని మీ మీద తీసుకుంటే చాలా ఎక్కువగా ఇబ్బంది పడతారు. కాకపోతే హెల్త్ విషయం, హెల్త్కి వచ్చేటప్పటికి మీరు ఎంత ఎక్కువ శాతంగా హెల్త్ ప్రాబ్లమ్స్ని ఫేస్ అవుతున్నారో దాంట్లో మీకు హోమియోపతిలో కానీ ఆయుర్వేదంలో మాత్రమే సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కనుక తక్షణమే వాటిని అప్రోచ్ అవ్వండి. మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మంచిగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఎంతో ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారు, మీరు ఎంతో ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏ ఎమోషనల్ ఫీలింగ్స్ని పక్కన వాళ్ళు పసిగట్టి వాళ్ళు ప్లే అనేది చేసుకుంటారు. వాళ్ళు ఎంతసేపటికి మీ దగ్గర ఎంత బాధాకరంగా ఎంతో భావంతో వచ్చే మాటల వల్ల మీరు కుంగిపోతారు. కనుక ఈసారి అలా చేయకండి. మనుషులకి తగ్గట్టుగానే వాళ్ళతో బిహేవ్ అనేది చేయండి.
తప్పు లేదు. మనం అవతలి వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు మనకి ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళతో మనం నమ్మకంగా ఉండడం అనేది మన పొరపాటు. కనుక ఎవరితో ఎలా ఉంటారో దానికి తగ్గట్టుగానే ఉండడంలో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే స్టూడెంట్స్ లైఫ్ అనేది ఏదైతే ఉందో మీరు కాస్త శ్రద్ధని ఎక్కువగా చూపించాలి. కనుక మన పని అనేది మనమే చేసుకోవాలి. భాగ్యాన్ని నమ్ముకొని కూర్చుంటే ఏమీ జరగదు. ఇక వచ్చేటప్పటికి మీ శత్రువులు ఎవరైతే మీ చుట్టుపక్కన ఎస్ you are పేరు కలిగిన వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళతో మీరు తస్మాత్ జాగ్రత్త. మీకు అసలు వాళ్ళు మీ మీద అనుమానమే రాదు, అంత క్లోజ్గా మీతో ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు మీకు నమ్మక ద్రోహం అనేది చేస్తారు. ఇక ఫ్రెండ్స్, డబ్బులకి సంబంధించిన ఇబ్బందులకి మీరు ఏదైతే గురవుతున్నారో దాని నుంచి బయటపడాలి అంటే మీరు మీ ఇంట్లో ఏదో ఒక తీర్థస్థలానికి మీరు వెళ్ళినప్పుడు గంగాజలం కానీ లేదంటే తీర్థస్థానంలో ఉన్న నీళ్లు ఇంటికి తెచ్చుకొని దాంట్లో మంచిగా ఒక వెండి కాయిన్, సిల్వర్ కాయిన్ వేసి మీ దేవుడి గదిలో పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే డబ్బుకి మీకు ఎటువంటి లోటు లేకుండా కొరత అనేది ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్, మీ శత్రువుల పేరు ఎవరో అలాగే ఏ విధంగా డబ్బుకి లోటు లేకుండా ఉండాలనేది చూసారు కదా. సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ అనేది మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు త్వరలోనే మేషరాశి వారికి పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. మీరు చేసినటువంటి మంచి పనులు ఫలితం అనేది ఈ మేషరాశి వారికి ఈ సమయంలో దక్కబోతుంది. ఎటువంటి పెద్ద అద్భుతం ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీకు చూపించబోతున్నారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులని చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది, ముఖ్యంగా అతి త్వరలో వారి యొక్క జీవితంలో జరగబోయేటువంటి అతి పెద్ద అద్భుతం ఏమిటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మా ఛానల్ని ఇదివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని తొలి పాదం వారు మేషరాశి వారిగా వ్యవహరించబడతారు. ఈ మేషరాశి వారికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే గనక మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులని చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు.
ఎవరైతే కొంచెం సమయం వీరితో గడిపారంటే ఖచ్చితంగా వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా వీరికి చెప్పుకోవాలి అని అనిపిస్తుంది. ఆ విధంగా ప్రజలు ఆకర్షించే విధంగా మాట్లాడతారు. అటువంటి మనస్తత్వాన్ని ఈ మేషరాశి వారు కలిగి ఉంటారు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే బాధ్యతలు కూడా అధికమని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క భారం అంతా కూడా తమ భుజాల మీద వేస్తారు. అలాగే మేషరాశి వారికి చెందినటువంటి విద్యార్థుల జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే చెడు సావాస కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాల అవమానాలు పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక చక్కటి సందేశం అయితే తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతూ వస్తున్నారు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీకు చాలా వరకు కూడా చాలా సందర్భాలలో అనేక రకాలైనటువంటి ప్రతికూలతలు మేషరాశి వ్యక్తుల జీవితంలో చూశారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీ జీవితంలో ఇతర వ్యక్తుల మూలంగా మాత్రం అవమానాల పాలు ఏ సందర్భంలో చూశారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు వారితో నమ్మి మీరు చెప్పుకోవటం వలన వారు పది మంది ముందు వాటిని బయటపెట్టి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తారు. ఈ విధంగా మానసికంగా మీరు కుంగిపోయినటువంటి సందర్భాలు కూడా చూశారు. అయితే బంధువులతో మీకు శత్రువులు కూడా ఉన్నారు. వారి మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతుంటే వారు దిగజారిపోవాలని వారి మీద అసూయను ప్రదర్శించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారనే చెప్పాలి. మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. వారి యొక్క అసూయ, కుళ్ళు అనేది ఏదైతే ఉందో అది మీ జీవితంపై నెగిటివ్ ఎనర్జీగా మారి అనేక రకాల సమస్యలను ఇది వరకు సృష్టించిందా అని చెప్పుకోవాలి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో మహా పెద్ద అద్భుతమే జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసినటువంటి పుణ్యకార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకునేటువంటి ఒక పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు పెరగడానికి మీరు ఇదివరకు ఏదైతే ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రయత్నంలో లాభాలు పెరిగే అవకాశాలు అయితే ఉద్యోగస్తులకు జీవితంలో కూడా మీరు ప్రమోషన్కి సంబంధించి శుభవార్తని వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క కోరిక కూడా తీరబోతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనేది వారి జీవితంలో వారి యొక్క భవిష్యత్తుకు బలమైన కోరిక ఉంటుంది. అటువంటి కోరిక జీవితంలో ఏదైతే ఉందో అది తీరే సమయం అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితమే, మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితం ఈ సమయంలో పొందబోతున్నారు. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో ముందు అనేది అనేక రకాలైనటువంటి సంతోషాలను చూడబోతున్నారు. ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు చూశారు. ఆర్థిక సమస్యలతో సతమతమయ్యారు. ఆర్థికంగా మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా, అంటే ఆర్థిక పురోగతి సాధించడానికి ఇదివరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించలేదు. ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో అతి త్వరలో అద్భుతం అనేది జరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీకు సపోర్టుగా నిలుస్తారని, మీ పైన తమ యొక్క అనుగ్రహాన్ని కురిపిస్తారు. ఈ విధంగా మీ యొక్క కోరిక, మీ యొక్క జీవితంలో ఏదో బలమైన కోరిక ఇప్పుడు తీరబోతుంది. మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే ఇదివరకు జరగాలి అని ఆరాటపడుతున్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే మేషరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రమే పాటించాల్సి ఉంటుంది. ఎవరికి పడితే వారిని నమ్మి మీరు పర్సనల్ విషయాలు చెప్పుకోవడం మంచిది కాదు. ఆర్థిక పరమైన విషయాలు చర్చించడం కావచ్చు. ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే మన ముందు చక్కగా మాట్లాడతారు, మన శ్రేయోభిలాషలాగా బిల్డప్ ఇస్తారు. కానీ బయటకు వెళ్ళి మనం చెప్పిన విషయాలు వక్రీకరించి చెప్తూ ఉంటారు. మనల్ని అవమానపరిచే విధంగా, మనకు పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తారు. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీ యొక్క మనసు ఎలాంటిది అంటే ఎవరు నిజంగా మీ మంచి కోరుకునే వ్యక్తులని దాన్ని అర్థం చేసుకొని మీరు వారితో ఏ విషయమైనా షేర్ చేసుకోవాలి. లేకపోతే మాత్రం అనేక రకాల సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లు అవుతుంది.
అంటే మీరు తవ్వుకున్న గోతిలో మీరే పడతారు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో పెద్ద సమస్యలను తొందరపాటుతనం వలన, మీ యొక్క అవగాహన రహిత్యం వల్ల మీరు పొందుతారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీ జీవితం చాలా సజావుగా సంతోషంగా సాగిపోతుంది. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా పెద్ద అద్భుతమే జరగబోతుంది. కానీ మీరు కొన్ని పుణ్యకార్యాలు చేయటం వలన ముందు ఇక మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతూ ఉంటారు. అంటే మీరు అనాథాశ్రమంలోని వృద్ధులకు కావచ్చు, పిల్లలకి కావచ్చు, వీలైతే ఒక పూట భోజనం పెట్టడానికి ప్రయత్నం చేయండి. మీకు శక్తి మేరకు వారికి ఏదైనా సహాయం చేయగలిగితే చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఇంకా ఎంతగానో సంతోషించి మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇస్తారు. కాబట్టి మేషరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు ముందు ఇంకా చూడబోతున్నారని చెప్పుకోవాలి. కానీ కొంతమంది వ్యక్తుల విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క జీవితం సజావుగా సంతోషంగా సాగిపోతుంది. అయితే మేషరాశి వారిని ఇంతకు ముందు అవమానపరిచిన వారు కూడా ఈ సమయంలో గుణపాఠం అనేది నేర్చుకోబోతున్నారు. అంటే వీరిని బాధ పెట్టి వారు ఏ రకమైన తప్పులు చేశారో వారికి ఖచ్చితంగా అర్థమయ్యేలాగా ఆ దేవుడు చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా మీ జీవితంలో మిమ్మల్ని బాధ పెట్టిన వారికి ప్రతిఫలంగా అనేక రకాల బాధలు వారిని చుట్టుముడతాయి. మిమ్మల్ని ఏ విధంగా అయితే అవహేళన చేసి అవమానపరిచారో అవమానాన్ని వారు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వారు రియలైజేషన్కి వచ్చి క్షమాపణలు చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వీరి యొక్క జీవితంలో ఏదైతే మానసిక సమస్య కావచ్చు, ఆర్థిక పరమైన సమస్య కావచ్చు, ఏదైనా మీ జీవితంలో మీకు తీరని కోరికగా ఉంటుందో అటువంటివన్నీ కూడా తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ బలమైన కోరికను ఈ సమయంలో మీరు అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ పైన తమ అనుగ్రహాన్ని కురిపించి మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం అనేది చూపించబోతున్నారు. శివారాధన మీకు మంచి చేస్తుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని నిత్యం స్మరించుకోండి. నేతి దీపారాధన చేయటం అలవాటు చేసుకోండి. మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. శని భగవానుణ్ణి కూడా ఆరాధించండి. ఇక ఎన్నో సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.